Sabarmati Express రైలు పట్టాలు తప్పడంపై అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. ట్రాక్పై కావాలనే కొందరు గుర్తు తెలియని వస్తువులు ఉంచినట్లుగా అనుమానిస్తున్నారు. ఇందులో ఏదైనా కుట్ర కోణం ఉందా అనే కోణంలో విచారణ చేపడుతున్నారు. మొత్తం 22 బోగీలు పట్టాలు తప్పినట్లు గుర్తించారు. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు రైల్వే శాఖ వెంటనే అప్రమత్తమైంది. ప్రయాణికులందరినీ మరో రైలులో గమ్యస్థానాలకు చేర్చింది. Sabarmati Express రైలు పట్టాలు తప్పడంపై అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. ట్రాక్పై కావాలనే కొందరు గుర్తు తెలియని వస్తువులు ఉంచినట్లుగా అనుమానిస్తున్నారు. ఇందులో ఏదైనా కుట్రకోణం ఉందా అనే కోణంలో విచారణ చేపడుతున్నారు. మొత్తం 22 బోగీలు పట్టాలు తప్పినట్లు గుర్తించారు. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరోవైపు రైల్వే శాఖ వెంటనే అప్రమత్తమైంది. ప్రయాణికులందరినీ మరో రైల్లో గమ్యస్థానాలకు చేర్చింది.